హాయ్ అండి, అందరికీ నమస్కారం. కంద మసాలా కర్రీ చేశానండి, సూపర్ టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం పదండి. హాఫ్ కిలో కంద అయితే తీసుకున్నానండి. ఇలా ముక్కలు ముక్కలుగా సన్నగా అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసేటప్పుడు పై చర్మం తగలకుండా కట్ చేసుకోవాలండి, లేకపోతే దురదేస్తుంది. కట్ చేసిన పూర్తి అయిపోయిన తర్వాత కూడా చేతులు కడుక్కోకుండా ఎక్కడ ముట్టుకోకండి, మొహం పైన పాడో కూడా దురదొచ్చేస్తుంది. పెనం పెట్టి ఆయిల్ వేసి ఆవాలు వేసుకున్నాను. ఆవాలు కాస్త చిటపటలాడాక కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి కలుపుకోవాలండి. అందులోకే నాలుగు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది. అల్లం వెల్లుల్లి పేస్ట్ లాగా కనిపించదు కదా, మిక్సీ పాడైందండి. అందులోకి నీళ్ళు వేస్తే తప్పితే అది మెదగదు, అందుకోసం అలా నీళ్ళ నీళ్ళగా ఉంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకొని మన కంద ముక్కలు ఫిఫ్టీ పర్సెంట్ ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నానండి నేను. అవి కూడా ఇందులోకే వేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని టమోటా కట్ చేసుకునేది ఒక్కటి వేసి మూత పెట్టి ఓ టెన్ మినిట్స్ ఉడకనివ్వాలండి. ఓ టెన్ మినిట్స్ అలా మగ్గిన తర్వాత మూత తీసి బాగా కలుపుకోవాలి. కందైతే ఒక కిలో మూడు వందల రూపాయలండి. నేనైతే హాఫ్ కిలో తీసుకున్నాను. ఏ తరకారీకి లేదు ఇంత రేటు. ఇది ఎందుకంటే వన్ ఇయర్ పంట కాబట్టి అంత రేటు ఉంటుంది అనుకుంటా నేను. ఇప్పుడు ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు అన్నీ ఒకే ప్లేట్లోకి వేసుకున్నానండి. తగు మాత్రం వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలిపిన తర్వాత తగినన్ని వాటర్ పోసి ఇంకో టెన్ మినిట్స్ అలాగే ఉడకనివ్వాలి. ఎందులోకైనా బాగుంటుందండి. Dosa, chapati, puri, bagara rice, rice, white rice ఎందులోకైనా. ఇలా మూత పెట్టుకొని ఓ టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇది మసాలా పేస్ట్ అండి. పచ్చి కొబ్బరి, గసగసాలు, ఒక ఏడెనిమిది జీడిపప్పులు నానబెట్టి అయితే మిక్సీ పట్టుకున్నానండి. ఈ మిశ్రమం అయితే ఒక అద్భుతమైన టేస్ట్ని ఇస్తుంది ఏ మసాలా కర్రీకైనా సరే. ఫైనల్గా కొత్తిమీర వేసి ఓ ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే మన కంద మసాలా కర్రీ రెడీ అండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Bye bye.